నవరాత్రులు చేద్దాం అనుకుంటామండి, కానీ మధ్యలో మా ఆఫీసుల వర్కులు లేదా ఊరెడుతుంటాం, ఏదో ఇబ్బంది వస్తుంది. మరి నవరాత్రులు చేయకుండా షార్ట్కట్ చేసుకోవడానికి మార్గం ఏమన్నా ఉందా? ఈ షార్ట్కట్లు అనేవి చదువులోనూ వచ్చాయి, వీటిలోనూ వచ్చాయి. దీనివల్ల డిగ్రీలు చేతికి వస్తున్నాయి తప్ప జీవితంలో బాగుపట్టాలి ఎవడును. అయ్యా, ఈ షార్ట్కట్లు అనేవి మనకి వేదంలోనే చెప్పారు, పురాణాల్లో చెప్పారు. నిజంగా సంధ్యావందనం చేయాలంటే, రెగ్యులర్గా చేయాలంటే మూడు గంటల తతంగం అది. ఎవరు చేస్తున్నారండి? దానికి లఘు సంధ్యావందనం ఐదు నిమిషాలు మొదలుపెట్టి ఇరవై దాకా చేసే మార్గాలు ఏనాడు చెప్పారు. అది లఘు సం లఘు సంధ్యావందనము. అలాగే మీరు అడిగింది కూడా లఘు విధానము, తేలిగ్గా చేసుకోవడం ఎలాగా మంచిది. తొమ్మిది రోజులు చేసుకుంటే మంచిది, లేకపోతే మూడు రోజులు చేసే విధానం ఉంది, నాలుగు రోజులు చేసే విధానం ఉంది. మీరు తొమ్మిది రోజులు చేయలేమంటే అన్నవాళ్ళు ఎవరంటే బహుశా కలశాలు అవి పెట్టి చేస్తుంటారు చాలామంది. దానికి నియమాలు ఉంటాయి, ఎప్పుడూ పాటించట్లే. పెడుతున్నాం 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 అంతే. ఆ నియమాల గురించి నేను ఇప్పుడు మాట్లాడను. అది మాట్లాడడానికి మీకు ఎందరో పండితులు చుట్టుపక్కల ఉంటారు పాపం. కలశాలు అన్నట్టు కలశం మీద కొబ్బరికాయ పెట్టాలా, కొబ్బరి బొండం పెట్టాలా? ఒక్కసారి శంకరాచార్యుల వారి వ్యాఖ్యానం ఉన్న గ్రంథాలు చూడండి, చెప్తారు అక్కడ తైతీయం లాంటివి. మీకే వదిలిపెడుతున్నా. ఇక అసలు విషయానికి వస్తాను. తొమ్మిది రోజులు చెయ్యలేని వాళ్ళు మనకి పద్ధతి ఏమిటి అంటే, సప్తమి నాడు మొదలుపెట్టండి పూజ. సప్తమి నాడు మూలా నక్షత్రము సరస్వతీ పూజతోటి మొదలుపెట్టండి. ఎంచేత ఆవిడ చోదయత్రీ సునృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దధే సరస్వతి. మన లోపల మంచి బుద్ధులు ప్రేరేపణ చేస్తుంది, మన పనులు నడిపిస్తుంది, అలాగే పది క్షేమాలు కలిగిస్తుంది సరస్వతి. వాక్, నాలిక మీద అగ్నిదేవుడు ఉన్నాడు. ఈ మహానుభావుడు తినడానికి ఉపయోగిస్తాడు, అనడానికి ఉపయోగిస్తాడు. అందుకనే నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు సరే, ఇందుకోసం. సరే, సరస్వతి పూజ ఎలా చేయాలో మీకు తెలుసు కదా, ఆ పద్ధతిలో చేసుకోండి. ఇది మొదటిది. రెండవది సప్తమి. అంటే దీని సప్తమిని ఏమంటారంటే, సప్తమి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, సరస్వతి సప్తమి అని చెప్పి, అక్కడ అష్టమి వచ్చింది, దుర్గాష్టమి. దుర్గాష్టమి అంటే దుర్గాదేవిగా వచ్చింది అమ్మవారు రాక్షసంహారం చేయడానికి దుర్గాష్టమి. ఇక్కడ చిన్న జోకు చెప్తే మీరు ఎంజాయ్ చేస్తారు తెలియదు, కానీ నన్ను తిట్టుకునే వాళ్ళు ఉంటారు. దుర్గా శబ్దానికి అర్థం అందరికీ తెలుసున్నది దుర్గాదేవి అని చెప్పి. ఒక్కసారి మీరు వేదం తీస్తే దుర్గా సూక్తం అని ఉంటుంది. అందరూ కనకదుర్గాదేవి సూక్తం అని చెప్పేస్తుంటారు పాపం.
ఒక్కసారి మీ దగ్గర వేదం ఉన్నట్టయితే వేదము యొక్క అనువాదం ఉన్న పుస్తకము రామకృష్ణ మఠం లాంటి వారు వేశారు. దుర్గా సూక్తం అని ఉంటుంది. దాంట్లో తాత్పర్యం ఏముందో చూడండి. దుర్గా శబ్దానికి అర్థం ఏం చెప్పారో చూడండి. అక్కడున్న వివరణ అంతా కూడా స్త్రీలింగ పరంగా చెప్పారా, పుల్లింగ పరంగా చెప్పారా, సరదాగా చూసుకోండి బాబు. ఇది దుర్గాష్టమి. దుర్గా శబ్దానికి అర్థం ఏమిటంటే దుఃఖముల నుంచి దాటించునది, దుఃఖపూరితమైన ప్రాంతములన్నిటినీ కూడా క్షేమం కలిగించి నడిపించేది. ఈ రోజున అందరూ చదువుకుంటారు చాలా స్తోత్రాలు, కాళిక, లలిత ఇవన్నీ. పాపం ఎందుకో వాళ్ళకు స్తోత్రం ఉంది, దాని మీద దృష్టి పెట్టరు. ధర్మరాజకృత దుర్గాస్తవము విరాట పర్వంలో ఉంది. ఆ అధ్యాయంలో ముప్పై ఐదు శ్లోకాలు ఉంటాయి. ముప్పై ఐదులో ఐదు ఇటు ఐదు ఇటు తీసేస్తే పది, ఓ ఇరవై శ్లోకాల్లో దుర్గాస్తవం అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి దుర్గాస్తవమే భాగవతంలో దశమ స్కంధంలో ఉంది. మన వాళ్ళు చదవరు. చెప్తున్నాం కదా, రత్నాలు కావాలంటే వెతకడం అలవాటు చేసుకోవాలి. అంచేత దుర్గాష్టమి అది మొదటి రోజు సప్తమి నాడు సరస్వతి ఆరాధన చేసుకోండి. దుర్గా నవమి, నవమి నాడు కూడా అమ్మవారికి ప్రత్యేకించి ఒక విశేషం ఏంటంటే మహానవమి. డమరాసురుడని ఒకడు వచ్చాడు యుద్ధానికి. వాడు కోరుకున్నది ఏమిటంటే నన్ను ఆయుధాలతో ఎవడు చంపకూడదని చెప్పి. అప్పుడు అమ్మవారు వాడి నడువులు ఇలా పట్టుకుని ఇలా తిప్పింది. ఎలా తిప్పింది? డమరుకం చూసారా, డమరుక చచ్చురుకున్నాడు వాడు. వాడికి వరం ఇచ్చింది అమ్మవారు, ఈ కంటి నా చేతిలో పరమేశ్వరుని చేతిలో డమరుకం ఉంటుంది, నీ రూపము అది నీకు మోక్షం ఇస్తుంది. అందుకని అది మహానవమి. ఆఖరి రోజుని విజయదశమి. విజయదశమి అంటే అప్పుడు అసలు రాక్షసుడు మహిషాసురుడు ఉన్నాడు, వాడిని వధించింది. ఇది విజయదశమి. ఈ నాలుగు రోజులైనా చేసుకోండి మీరు శ్రద్ధగాను. విజయదశమి గొప్పతనం గురించి మన వాళ్ళు ఎంతసేపును అర్జునుడు ఉత్తర గోగ్రహణం చేశాడు. అక్కడ భారతం చదవండి, అర్జునుడు గోగ్రహణం చేసింది విజయదశమి కాదండి, చూసుకోండి అక్కడ భారతం. ఇది పుట్టపర్తి నారాయణాచార్యులు గారు కూడా అరవై ఏడులో భారతీ పత్రికలో వ్యాసం రాశారు. ఆ రోజుని వైశాఖ శుద్ధ దశమి అనురాధ నక్షత్రము. మరి దీనికి ఎందుకు వచ్చిందండి అంటే వీళ్ళు జమ్మి చెట్టు మీద పెట్టారు కదా, దాన్ని దీనికి కలిపారు. పైగా సంవత్సరం ముందు పెడుతూ ధర్మరాజు వీళ్ళంతాను దుర్గా స్తోత్రం చేశారు. మన వాళ్ళసేపు స్తోత్రం చదవగాని ఇది పలానా టైంలో చదివే ఉంటాడు బహుశా, ఏ ఉత్తముడు చదవకూడదా, ఇది గమని. అలాగే రాముణ్ణి కూడా కలిపేశారు పాపం దీంతో.
మరి రాముడు రావణాసురుని ఎప్పుడు చంపాడండి? పాల్గొన అమావాస్య నాడు చంపాడు. మరి ఉంది పెద్ద కథలండి ఇవి, చూసుకోండి కొంచెం. మీకు చెప్పడం చాలామంది పెద్దలు నా దగ్గరలోని పాపం చాలా ప్రేమగా నయా పైసా తీసుకోకుండా వస్తారు ఒక్కొక్కళ్ళు, వాళ్ళందరూ చెప్తారు, వాళ్ళని అడగండి బాగు చెప్తారు మీకు. అంచేత దుర్గా అష్టమైంది, మహర్నవమైంది, విజయ దశమి. విజయం అంటే ముహూర్తానికి కూడా పేరు. ఎంచేత పోయిన వస్తువు తిరిగి వచ్చే ముహూర్తం కూడా విజయదశమి, శుభములను కలిగించేది. అంచేత దసరా తొమ్మిది రోజులు చేసుకోలేకపోయాం, పది రోజులు చేసుకోలేకపోయాం అంటే చింతపడకండి. ఆ పది రోజులు కూడా అమ్మవారి స్తోత్రాలు బీజాక్షరాలు లేనివి మాత్రం శ్రద్ధగా చదువుకోండి. నైవేద్యాలు కూడా మీ శక్తి అనుసారం పెట్టండి. అంతే తప్ప దంభము కోసం, ప్రచారం కోసం, గొప్పల కోసం మాత్రం యాతనలు పడవద్దు దయచేసి. ఇది విధానం ఉంది. ఇది త్రిరాత్ర వ్రతం అని కూడా పేరుంది దీనికి, తప్పు లేదు. శుభం.